ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో యాక్టర్ రీతు చౌదరి పేరు మారుమోగిపోతుంది. రీతు చౌదరి తాజాగా ఒక స్కామ్లో ఇరుక్కున్నారు. ఏకంగా 700 కోట్ల ల్యాండ్ స్కామ్లో ఆమె అడ్డంగా బుక్ అయినట్టు ప్రచారం జరుగుతుంది. ఏపీకి సంబంధించిన ల్యాండ్ మాఫియాతో రీతు చౌదరికి పేరు బయటకు వచ్చిందని టాక్ వినిపిస్తుంది. జగన్ సోదరుడు ys Sunil, Jagan PA Nageswara Reddy పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఇందులో నటి రీతు చౌదరి, ఆమె మాజీ భర్త చీమకుర్తి srikanth పై కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. srikanth కు రీతు చౌదరి రెండో భార్య అని తెలుస్తుంది. 700 కోట్ల ల్యాండ్ స్కామ్పై srikanth స్పందించారు. తనపై వస్తున్న ఆరోపణలో వాస్తవం లేదని ఆయన తెలిపారు. ఇదే సమయంలో రీతు చౌదరి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ పూర్తిగా నాకు చెందినవే అని చీమకుర్తి srikanth తెలిపారు. మేము సంపాదించుకున్నవని అని అన్నారు. అలాగే నేను ఎవరికి బినామీని కాదు, నాపై వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని ఆయన srikanth చెప్పుకొచ్చారు. తాజాగా ఈ స్కామ్పై రీతు చౌదరి స్పందించారు. ప్రముఖ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ల్యాండ్ స్కామ్పై కీలక విషయాలను వెల్లడించారు. నాకు srikanth కి ఎలాంటి సంబంధం లేదని రీతు చౌదరి తెలిపారు. ఏడాది క్రితమే అతనితో విడిపోయానని రీతు చౌదరి చెప్పుకొచ్చింది. గతంలో తాము కలిసి ఉన్న సమయంలో సంతకం పెట్టమంటే పెట్టానని తెలిపింది. srikanth తో తాను గోవా పార్టీకి వెళ్లలేదని రీతు చౌదరి క్లారిటీ ఇచ్చింది. ఆయనతో సినిమా ఆర్టిస్టులు చాలా మంది కాంటాక్ట్లో ఉన్నారని, అయితే వారి పేర్లను మాత్రం వెల్లడించడానికి రీతు ఇష్టపడలేదు. ఈ స్కామ్లో నాకేమీ సంబంధం లేదని, తాను అమాయకురాలనని ఆమె పేర్కొన్నారు. 700 కోట్లకు తనకు సంబంధం లేదని, కేవలం తన అకౌంట్లో జమైన 4 కోట్ల గురించి మాత్రమే ఈ కేసులో నా ప్రస్తావన వచ్చిందని ఆమె చెప్పుకొచ్చింది. srikanth సంతకాలు చేయమంటే చేశానని రీతు చౌదరి వెల్లడించింది. నా అకౌంట్స్ను ఏసీబీ సీజ్ చేసినట్టు రీతు చౌదరి చెప్పారు. తాను ఏసీబీ విచారణకు హాజరయ్యానని ఆమె తెలిపింది. తాము పెళ్లి చేసుకున్న మాట వాస్తవమేనని, కానీ పెళ్లైన కొద్ది రోజులకే ఇద్దరి మధ్య అభిప్రాయాలు వచ్చినట్టు రీతు వెల్లడించింది. srikanth తో విడాకులు తీసుకుని ఏడాది పైగానే అవుతుందని రీతు చౌదరి పేర్కొంది. ఇదే విషయాన్ని ఏసీబీ అధికారులకు చెప్పినట్టు రీతు చౌదరి తెలిపింది.